Welcome to Ganesh studies. ఈరోజు మనం డిఎస్సికి సంబంధించినటువంటి వ్యవసాయ రంగం గురించి మనం డిస్కస్ చేద్దాం. వ్యవసాయం భారతదేశంలో అధిక జనాభా ఏ రంగం మీద ఆధారపడినారంటే వ్యవసాయ రంగం మీద ఆధారపడి. ఇప్పుడు వ్యవసాయాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? అగ్రికల్చర్ అంటారు. ఈ అగ్రికల్చర్ అనేటువంటి పదం ఏ దేశ పదం నుంచి వచ్చిందంటే it is a Latin word. ఏ పదం ఇది? లాటిన్ పదం అను. ఇప్పుడు అగ్రి అంటే ఏంది? సో సాయిల్ అంటే మట్టి అని అర్థం. కల్చర్ అంటే ఏమంటున్నాడు? కల్టివేషన్ అంటే సాగు చేయటం అని అర్థం. ఇప్పుడు మనకున్నటువంటి టాపిక్లు ఏమి ఇచ్చినాడు? ముఖ్యమైనటువంటి కల్చర్స్ గురించి ఇచ్చాడు. ఏంటి ముఖ్యమైన కల్చర్స్? ఆరు రకాలైనటువంటి ముఖ్యమైన కల్చర్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ ఆరుకి సంబంధించినట్టు మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ వ్యవసాయాన్ని వ్యవసాయం అన్నాడు కదా, మనం వ్యవసాయాన్ని ఏ కల్చర్ అంటాం? మనం వ్యవసాయాన్ని ఏ కల్చర్ అంటే అగ్రికల్చర్ అని పదం వాడతాం, అగ్రికల్చర్. మరి పట్టు పురుగుల పెంపకం అంటే పట్టు పురుగుల పెంపకాన్ని ఏ కల్చర్ అంటాం అంటే సెరికల్చర్ అంటారు. మరి అదేవిధంగా చేపల పెంపకం, చేపల పెంపకాన్ని ఏ కల్చర్ అంటారు అని అంటే సో పీసీ కల్చర్ అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ద్రాక్ష తోటల పెంపకం, ద్రాక్ష తోటల పెంపకాన్ని ఏ కల్చర్ అంటారు? వీటీ కల్చర్ అంటారు. అదేవిధంగా పండ్ల తోటల పెంపకాన్ని ఏ తరహా సంబంధించిన కల్చర్ అంటే హార్టికల్చర్ అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మరి వానపాముల పెంపకాన్ని ఏ కల్చర్ అంటాము? వర్మీ కల్చర్ అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఇక్కడ కంటెంట్ ఓకే. ఈ కంటెంట్కి సంబంధించిన బిట్టు ఎలాంటి బిట్టు ఫ్రేమ్ చేస్తారంటే చూడండి, ఈ క్రింది వానిలో రెండు ఒక ఈ క్రింది వాక్యాన్ని జతపరచుము అని అంటాడు. ఈ క్రింది వాక్యాన్ని జతపరచమంటాడు. అప్పుడు ఏం చేయాలా? వర్మో వర్మీ కల్చర్ అంటే వానపాములు, హార్టికల్చర్ అంటే పండ్ల తోటల పెంపకం, వీటికల్చర్ అంటే ద్రాక్ష తోటల పెంపకం, అదేవిధంగా పిసికల్చర్ అంటే చేపల పెంపకం, సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకం ఇలా కడతాడు. సరే, ఓకే, బాగుంది. ఇప్పుడు ఇక్కడ వ్యవసాయాన్ని ఎన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించంటే రెండు రకాలుగా వర్గీకరించే విషయం మనం చెప్పవచ్చు. ఒకటేంది జీవనాధార వ్యవసాయము, మరొకటి ఏంటంటే వాణిజ్యపరమైనటువంటి వ్యవసాయంగా మనం చెప్పవచ్చు. చూడు, రెండు రకాలుగా విభజించారు. ఒకటి జీవనాధార వ్యవసాయము మరియు వాణిజ్య వ్యవసాయం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ అసలు జీవనాధార వ్యవసాయం అంటే ఏంది? పనిముట్లను ఉపయోగించి చిన్న చిన్న భూకమతాలు, కమతం అంటే ఏంది? భూమి, పంట పండే భూమిని కమతం అంటారు. చిన్న చిన్న భూకమతాలను సాగు చేసే విధానాన్ని రేటు ఏమంటాం మనం? జీవనాధార వ్యవసాయం అంటారు, లేదా కేంద్రీకృత జీవనాధార వ్యవసాయం అని కూడా మనం పిలవటం అనేది జరుగుతుంది. ఒకటి.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఈ జీ సాంద్ర జీవన వ్యవసాయం చేస్తారంటే ఆసియా ఖండంలోని ఋతుపవనాలు, ఋతుపవన రైట్ ఓకేనా, ఋతుపవనాల సందర్భంలో అధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో సాంద్ర జీవనాధార వ్యవసాయం అనేది చేయటం అనేది జరుగుతుందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకే, బాగుంది. ఇక్కడ మనం చూసినట్లయితే రైట్ ఓకేనా, ఇక్కడ ఏమన్నాడు, ఇక్కడ ఆదిమ జీవనాధార వ్యవసాయంలో ఆదిమ జీవనాధార వ్యవసాయంలో ఓకేనా ఏమున్నది అని అంటే పోడు వ్యవసాయం అనేది కూడా ఉన్నది. మరి సంచార పశువు పశువుల పెంపకం కూడా భాగంగా ఉండేదనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాను. పోడు వ్యవసాయం, పోడు వ్యవసాయం అంటే మనకు తెలిసిందే కదా. ఈ పోడు వ్యవసాయం అంటే ఏంటి? గిరిజనులు ఆ ప్రాంతంలో అడవులు అరణ్యాలన్నీ నరికివేసి ఓకేనా అక్కడ చేసేటువంటి వ్యవసాయాన్ని మనం ఏమంటాం, మనం పోడు వ్యవసాయం అని చెప్పేసి అంటారు. ఈ పోడు వ్యవసాయాన్ని మన భారతదేశంలో ఈశాన్య ఈశాన్య భారతదేశంలో అంటే ఏంటి, మన భారతదేశం మన భారతదేశంలో కూడా ఈశాన్య భారతదేశంలో రైట్ ఓకే ఈశాన్య భారతదేశంలో చేసేటువంటి వ్యవసాయాన్ని ఏమంటారంటే జూమంగ్ అంటారు, లేదా సో జామ్ జామ్ అని కూడా సో రైట్ ఓకే పిలుస్తారనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా మెక్సికో దేశంలో ఈ యొక్క జూమంగ్ వ్యవసాయాన్ని జూమ్ వ్యవసాయాన్ని ఏమని పిలుస్తారంటే మిలాపా అంటారు, మిలాపా అని పిలుస్తారు మెక్సికో దేశం. మరి మెక్సికో దేశం పిలుస్తారు. మరి బ్రెజిల్ దేశంలో ఏమని పిలుస్తారంటే రోకా అని పిలుస్తారు. బ్రెజిల్ దేశంలో రోకా అని పిలుస్తారు. ఇక్కడ ఎగ్జామినర్ ఎలాంటి బిట్టు తీసుకునేది అవకాశం ఉంటుందంటే విస్థాపన వ్యవసాయాన్ని లేదా పోడు వ్యవసాయాన్ని ఎవరికైనా సో పోడు వ్యవసాయానికి సంబంధించిన సరైనటువంటి వాక్యం ఏది అని అంటాడు. అప్పుడు ఏమంటాడు, ఇప్పుడు ఈశాన్య భారతదేశంలో సో జూమింగ్ అంటాడు ఏలో, బీలో ఏం పెట్టుంటాడు అని అంటే మెక్సికో దేశంలో మిలాఫా అని అంటారు, సిలో ఏం పెట్టుంటాడు అంటే బ్రెజిల్లోని రోఖా అని పెట్టుంటాడు. అదేవిధంగా ఇంకొక పదాన్ని సో చేసి ఏం చేస్తుంటే తప్పు పెట్టుంటాడు, అంటే సరికాని పదం ఏదంటాడు, సరికాని జత ఏదని అంటాడు. కాబట్టి ఇది జాగ్రత్త. ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్ సంబంధించిన బిట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ప్రపంచంలో ప్రధాన ఆహార పంట ఏది అని అంటే వరి పంట అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఈ వరి పంటను ప్రపంచంలో అధికంగా ఉత్పత్తి చేసే దేశం ఏదన్నదంటే మనకు చైనా అనే విషయాన్ని మనం చెప్పుకోవాలి. అదేవిధంగా మన భారతదేశంలో వరిని అధికంగా ఉత్పత్తి చేసినటువంటి రాష్ట్రం అంటాడు. మన భారతదేశంలో వరిని అధిక మోతాదులో ఉత్పత్తి చేస్తున్నటువంటి రైట్ ఓకేనా రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే అది వెస్ట్ బెంగాల్ అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మరి అట్ట కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో వరిని అధికంగా ఉత్పత్తి చేసినటువంటి జిల్లా ఏదన్నా అంటాడు. అప్పుడు మనం ఏమనాలి, పశ్చిమ గోదావరి. ఏ గోదావరి? పశ్చిమ గోదావరి. ఇది కూడా ఏదంటే మనకు వెస్ట్ బెంగాల్.
అనే విషయం మనం గుర్తుపెట్టుకోవచ్చు. రైట్ సార్, ఓకే, ఏదైనా బాగుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్టయితే భారతదేశంలో శీతాకాలపు పంట ఏదని అంటాడు. భారతదేశంలో శీతాకాల పంట అంటే గోధుమ పంట అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. రైట్, ఓకే. హరిత ఈ గోధుమ పంట మీద సంబంధించిన బిట్టాలు ఉంటుంది చూడండి. హరిత విప్లవం సందర్భంగా అధిక దిగుబడి వచ్చినటువంటి ఆహార పంట ఏదంటే ఏమనాలా? గోధుమ పంట. హరిత విప్లవం సందర్భంగా అధిక దిగుబడి వచ్చినటువంటి రెండో ఆహార పంట అంటే ఏమనాలా? గోధుమ పంట అన్నారు. లేదా హరిత విప్లవం సందర్భంగా అధిక దిగుబడి వచ్చిన పంటలు అంటే ఏమనాలా? ఫస్ట్ గోధుమ, రెండు మొక్కజొన్న, మూడోది ఏమనాలి మనము? వరి పంట అన్నారు. అంటే కూడా హరిత విప్లవం సందర్భంగా అధిక దిగుబడి వచ్చినటువంటి కూరగాయల పంట అంటే అప్పుడు బంగాళాదుంప అంటాం, అంటే పొటాటో అంటాం, అంటే మన భాషలో ఉల్లగడ్డ అని చెప్పేసి అంటాము. రైట్, ఓకే, ఇది జాగ్రత్త. మరి అదేవిధంగా హరిత విప్లవం సందర్భంగా అధిక దిగుబడి వచ్చినటువంటి రెండు అధిక దిగుబడి వచ్చినటువంటి నూనె గింజల పంట అంటాడు. అప్పుడు వేరుశనగ అనాలి మరియు సన్ఫ్లవర్ ఆయిల్ అనే విషయాన్ని మనం సన్ఫ్లవర్ అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మరి అట్టే కాకుండా హరిత విప్లవం సందర్భంగా అధిక దిగుబడి వచ్చిన వాణిజ్య పంట అంటాడు, అప్పుడు పత్తి పంట అన్నాడు. అట్టే కాకుండా ఏమంటాడు? హరిత విప్లవం సందర్భంగా నెగ్లిజెన్స్ చేయబడిన పంట ఏదంటే పప్పు దినుసులు అనే విషయం మనం చెప్పవచ్చు. మన భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు అంటే ఎంఎస్ స్వామినాథన్ గారు. ప్రపంచంలో హరిత విప్లవ పితామహుడు అంటే నార్మన్ బోర్లాంగు. మరి హరిత విప్లవం అని పేరు పెట్టినవాడు అంటే విలియం గాండ్ అనే విషయం మనం చెప్పవచ్చు. రైట్, ఓకే, బాగుంది. ఇప్పుడు హరిత విప్లవం అనేది ఆ భారతదేశం మొత్తం మీద ఇప్పుడు విస్తరించిందంటే పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో హరిత విప్లవం సంభవించింది. రైట్, ఓకే, ఇలా అంశాలను మనం చదివితే hundred percent hundred percent bit అనేది మనం తెచ్చుకోవచ్చు. సరే, ఓకే, బాగుంది. ఇప్పుడు శీతాకాల పంట అంటే ఏమన్నా మనము గోధుమ పంట అనే విషయాన్ని మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ మనకు మరొక ఉన్నటువంటి మరొక ఉన్నటువంటి మంచి స్లైడ్లకి మనం వెళ్ళిపోదాం. ఓకేనా? రైట్, నెక్స్ట్ మనకు ఏమన్నాడు? చిరుధాన్యాలను ఏమని పిలుస్తాము? మూతక ధాన్యాలను పిలుస్తాం. చిరుధాన్యాలు ఏమని పిలుస్తాము? మూతక ధాన్యాలను పిలుస్తాం, తెలిసింది. ఇప్పుడు ఈ జనపనార ఉంది, ఏముంది? ఏ నార ఏ నార జనపనార, ఈ జూట్ అంటాము. ఈ జనపనారను ఏమని పిలుస్తాము అని అంటే రైట్, ఓకేనా, జనపనారను ఏమని పిలుస్తారంటాడు? రైట్, ఓకేనా, జనపనారను ఏమని పిలుస్తారంటే రైట్, ఓకేనా, ఏ బంగారం అది? ఏ బంగారం అది? సో బంగారు పీచు అంటారు. The golden fibre of India, A golden fibre of India. ఈ యొక్క జనపనారను అధికంగా ఉత్పత్తి చేసేటువంటి సో దేశం ఏదంటే భారతదేశం. రెండో దేశం ఏంటంటే ఏది? బంగ్లాదేశ్. మరి అదేవిధంగా జనపనారను అధికంగా ఉత్పత్తి చేస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా అంటే వెస్ట్ బెంగాల్ అనే విషయం చెప్పాలి, అసోం అనే విషయం అని చెప్పాలి. రైట్, ఓకే. సో కనుక ఇది జాగ్రత్త పెట్టుకో, అట్టగా ఉంటాం. ఇప్పుడు సరే బాగుంది. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న కాఫీని అధిక మోతాదు దిగుమతి చేస్తున్నాడంటే ఫస్ట్ దేశము, రెండో దేశం, మూడో దేశం ఏదన్నా అంటాం. కాఫీని అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఏదనంటే అది బ్రెజిల్. రెండో దేశం ఏది? కొలంబియా. మూడో దేశం ఏది? భారతదేశం అనేది. కాఫీలో మనం ఎన్నో స్థానంలో ఉండా అంటాడు, మూడో స్థానం విషయంలో. అది కాకుండా కాఫీని అధికంగా ఉత్పత్తి చేస్తుంటే రాష్ట్రం ఏదంటాడు మన భారతదేశంలో. మన భారతదేశంలో కాఫీని అధికంగా ఉత్పత్తి చేసిన రాష్ట్రం ఏదైనా ఉన్నదని అంటే మనకు బాగా తెలిసినటువంటి రాష్ట్రం అదే కర్ణాటక రాష్ట్రం. ఇది కర్ణాటక రాష్ట్రం. ఈ కర్ణాటక రాష్ట్రంలోని బాబు బుడాన్ అనేటువంటి కొండలు ఉంటాయి. ఆ బాబు బుడాన్ కొండలు విస్తారంగా ఈ పంటను వేసి ఉంటారు. తర్వాత ఎక్కడ వేస్తుంటారు? ఓకేనా, కేరళలో అధికంగా వేస్తుంటారు. తర్వాత ఎక్కడనంటే ఎక్కడికైనా తమిళనాడులో అధిక మోతాదులో కాఫీ అనేది ఉత్పత్తి అవుతుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడనంటే అరకు కాఫీ అంటాం. ఎవరికైనా ఇది జాగ్రత్తలు పెట్టుకోవాలి. ఓకే రైట్, సరే బాగుంది. ఇప్పుడు భారతదేశంలో ఎందుకు వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు? ఏంటి వ్యవసాయ రంగం వ్యవసాయ రంగం అభివృద్ధి యొక్క ప్రధాన లక్ష్యం ఏదనంటే ఆహార భద్రతను సో పెంచటం, ఆహార భద్రత ఇవ్వడం. ఓకే రైట్, బాగుంది. ఇవి మన అకాడమీ బుక్లో ఉన్నటువంటి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనము చర్చించుకున్నాం. ఇప్పుడు ఒకసారి ప్రశ్న సరళి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అకాడమీ బుక్ వారు ఇచ్చినటువంటి ప్రశ్న సరళి ఎలా ఉంటుందో. ఫస్ట్ ఏమన్నాడు? ఫస్ట్ క్వశ్చన్ చూడండి, సెరికల్చర్ అనేది సెరికల్చర్ అనేది ఏంటిది? సెరికల్చర్ అనేది ఏంటి అని అంటే ఇది ఒక పట్టు పురుగుల పెంపకం. Option A right answer. Next viticulture అనేది అని అన్నాడు. వీటికల్చర్ అనేది ద్రాక్ష తోటల పెంపకాన్ని వీటికల్చర్ అంటారు. మరి అదేవిధంగా పిసికల్చర్ అంటే ఏంది అని అంటాడు. పిసికల్చర్ అంటే ఏంది? చేపల పెంపకాన్ని పిసికల్చర్ అంటారు. మరి హార్టికల్చర్ అంటే అంటాడు. హార్టికల్చర్ అంటే ఏంటి? పండ్లు తోటల పెంపకం, ఉద్యానవనాలు అని కూడా అంటాం. మరి తక్కువ సాంకేతికను ఉపయోగించి కుటుంబ సభ్యులంతా కలిసి చేసే వ్యవసాయ పద్ధతి ఏదైనా అంటే జీవనాధార వ్యవసాయం విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. పోడు వ్యవసాయాన్ని ఈశాన్య భారతదేశంలో ఏ పేరుతో పిలుస్తారు అన్నాడు. ఆరో క్వశ్చన్ ఏం పిలుస్తారు మనము? రైట్ ఓకే చూడండి, జూమ్ వ్యవసాయం అని పిలుస్తారు పిలుస్తారు విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్ ఓకే బాగుంది. నెక్స్ట్ మనకి ఏమన్నాడు అంటే సో జతపరచుము అని అన్నాడు. ఏ పరచుము అన్నాడు? జతపరచుము అని అన్నాడు. ఇప్పుడు జతపరద్దాం ఒకసారి. ఏం చేద్దాం మనం? జతపరిచేద్దాం. రైట్ ఓకేనా. చూడు, జూమ్ వ్యవసాయం ఏదే ఎక్కడ జరుగుతుంది? ఎక్కువ ఈశాన్య రాష్ట్రంలో జూమ్ వ్యవసాయం జరుగుతుంది. మరి మెలాఫా ఎక్కడ జరుగుతుంది అన్నాను నేను? మెక్సికో దేశంలో జరుగుతుంది అన్నాను. మరి రోకా ఎక్కడ? రోకా రోకా ఎక్కడ? సో బ్రెజిల్. మరి అదేవిధంగా సో లాండాంగ్ ఎక్కడ అంటే సో మలేషియా. రైట్ ఓకేనా. థర్డ్ ఆన్సర్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది సెవెంత్ క్వశ్చన్. మరి ఎనిమిదో క్వశ్చన్ చూడండి, ప్రధాన ఆహార పంట ఏది? చూడండి, ప్రధాన ఆహార పంట అంటే వరి పంటే కదా. వరి పంట ఆప్షన్ ఏ అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది అనమాట. రైట్ ఓకేనా. మంచి మంచి ప్రశ్నలు ఉన్నాయి, జాగ్రత్తగా మనము చదువుకుంటూ ముందుకెళ్ళాలి. Okay right. So మనకున్నటువంటి అంశాల్లో మరొకటి మరొక క్వశ్చన్ చూద్దాం. Okay right. So right so తొమ్మిదో క్వశ్చన్ చూడండి, ప్రపంచ వరి ఉత్పత్తులు అగ్రస్థానంలో గల దేశం ఏది? ఇంతకుముందు నేను లెసన్ చెప్పాను, ఇప్పుడు బిట్లు చూడండి. ఏది ఏ దేశం అన్నా మనం? వరిని అధికంగా ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులు అగ్రస్థానంలో గల దేశం ఏది అని అంటే ఏ దేశం మనకు? చైనా అని విషయం. మరి సెకండ్ ప్లేస్ ఎవరిది? ఇండియాది. Okay right. Next so పదో క్వశ్చన్కి వెళ్ళిపోండి. భారతదేశంలో అత్యధికంగా వరిని పండిస్తున్న రాష్ట్రం ఏదని అన్నాడు. వరిని పండిస్తున్న రాష్ట్రం ఇంతకుముందు నేను చెప్పాను లింక్ మీకు. రైట్, ఏది? So West Bengal. So second option అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ భారతదేశంలో శీతాకాల ఆహార పంట అన్నాడు. నేను భారతదేశంలో శీతాకాల పంట అంటే ఏమని చెప్పాను మీకు? గోధుమ. ఆప్షన్ టూ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనకు సో పన్నెండో క్వశ్చన్ చూడండి. తృణధాన్యం ఏది అన్నాడు. తృణధాన్యం ఏదని అన్నాడు. రెండు సజ్జలు అనేది ఏంది? ఇది చిరుధాన్యం. ఇది కొర్రలు అనేది చిరుధాన్యాలు, రాగులు అనేది చిరుధాన్యాలు, మరి మొక్కజొన్న అనేది తృణధాన్యం. ఏ ధాన్యం అది? తృణధాన్యం అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చిరుధాన్యాలు ఏమన్నాడు. ఇప్పుడు వరి గోధుమ చిరుధాన్యాలు కాదు, వరి రాగులు చిరుధాన్యాలు కాదు. అంటే వరి ఉన్నది ఇక్కడ, రాగులు ఇక్కడ, రాగులు కొర్రలు మూడో ఆప్షన్లో రాగులు కొర్రలు అనేది మనకు రైట్ ఆన్సర్. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు పద్నాలుగో క్వశ్చన్లోకి ఒకసారి వెళ్ళిపోదాం. రెండు వందల పది రోజులు మంచు రహిత మంచు రహిత రోజులు ఏ పంటకు అనుకూలము అని అన్నాడు. ఏ పంటకు అనుకూలము? పత్తి పంటకే కదా అనుకూలం. Option three right answer. Next golden fibre of India అని చెప్పేసి ఏ పంటను పిలుస్తారు? జనుమ పంటను పిలుస్తారు. ఏ పంటను పిలుస్తారు? జనుమ. రైట్, ఓకేనా? రైట్. నెక్స్ట్ జనపనార ఉత్పత్తులు అగ్రగామి దేశం ఏదన్నాడు. జనపనార ఉత్పత్తులు అగ్రగామి దేశం ఏది? భారత్ మరియు బంగ్లాదేశ్. ఆప్షన్ టూ అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ ప్రపంచ కాఫీ ఉత్పత్తులో ప్రథమ స్థానం ఏది? ప్రపంచ ప్రపంచ కాఫీ ఉత్పత్తుల ప్రథమ స్థానం ఏదని అంటే ఇదిగో జిల్ ఏదా బ్రెజిల్ అనేటువంటి దేశం మొదటి స్థానంలో ఉన్న విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి సో లాస్ట్ త్రీ క్వశ్చన్స్ కూడా చూద్దాం. ఓకే, మీరు లెసన్ విన్నవండి, అన్నిటికీ ఆన్సర్ చేసేయాలి. కాఫీ ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో గల దేశాలు. కాఫీ ఉత్పత్తిలో ప్రథమ స్థానం అన్నాడు. Go Brazil, Colombia, Bharat. Right, option two right answer. Next మనకు ఏడాది పొడవునా చల్లని వాతావరణం, అత్యధిక వర్షపాతం ఏ పంటకు అవసరం అవుతుందని అంటే ఏ పంటకు? తేయాకు పంటకు అనుకూలం ఆ వాతావరణం. మరి బాగుంది. లాస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు? లాస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు? జాగ్రత్తగా చూడండి మనం. ఓకేనా? ఇరవై క్వశ్చన్, వ్యవసాయ అభివృద్ధి యొక్క అంతిమ లక్ష్యం ఏది అన్నాడు. అంతిమ లక్ష్యం ఏదంటే ఆహార భద్రతను పెంచడం. రైట్, ఒక ఆహార భద్రత పెంచుట. ఇవన్నీ సో మనకు అకాడమీ, తెలుగు అకాడమీ వారు సంబంధించినటువంటి బిట్స్, తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి కంటెంట్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. మరొక వీడియోలో కలుసుకుందాం. Right, thank you.